ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ తీరు ఒక్కసారి అందరం కూడా గమనిస్తే, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను ఎక్కడా కూడా నిలబెట్టుకునే విధంగా లేకుండా మళ్ళీ ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం. చంద్రబాబు నాయుడికి ఇది అలవాటే. ప్రజల్ని ఎలా మోసం చేయాలి అనే దాని మీద పిహెచ్డి చేశాడు చంద్రబాబు నాయుడు. తప్పకుండా అతను ఇచ్చిన వాగ్దానాలను ఒకసారి గమనిస్తే ఏ విధంగా ఈరోజు మోసం చేశాడనేది, ముఖ్యంగా తల్లికి వందనం ఎన్నో రోజుల నుంచి, దాదాపు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి తల్లికి వందనం ఇస్తారేమని తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో లేదు, ఆ విద్యా సంవత్సరానికి ఎక్కడా కూడా ఇవ్వకుండానే వాయిదా వేయటం జరిగింది. ఈ సంవత్సరం ఒక్కసారి గమనిస్తే తల్లికి వందనం దాదాపు ఈ ఏడాది పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవసరం. ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. ఇంటర్మీడియట్ కానీ టెన్త్ క్లాస్ వరకు కానీ రెండు కలిపి ఎనభై లక్షలు, సుమారు ఎనభై లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు ఉంటే దీనికి గాను సుమారు పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవసరమైతే ఈయన బడ్జెట్లో కేటాయించింది తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. అంటే దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి ఈరోజు ఎగనామ పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగు లక్షల డెబ్బై వేల మందికి, అంటే సుమారు ఇరవై ఐదు లక్షల మందికి ఈరోజు తల్లికి వందనం ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. మరి ఇందులో ఎలా వేరు వేస్తారో, ఎలా విధి విధానాలు ఎలా ఉంటాయో ఇవన్నీ కూడా త్వరలోనే తెలుస్తాయి. ఇది బడ్జెట్లో పెట్టారు, ఇవి ఇస్తారా లేదా అనేది కూడా రేపు ఇచ్చిందాక నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు మీద. ఎందుకంటే ఆయన మాటను ఎలాగో అమలు చేసే పనిలో ఉండడు. అట్లానే ఈరోజు అన్నదాత సుఖీభవ ఈ పథకం కింద తీసుకుంటే దాదాపు ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది, యాభై లక్షల పైచిలుకు మంది రైతులు ఉంటే దీనికి కావాల్సిన మొత్తం ఇరవై వేల రూపాయల చొప్పున పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు అవసరం. దీనికి గాను బడ్జెట్లో పెట్టింది ఆరు వేల మూడు వందల కోట్లు. మరి ఎంతమంది అన్నదాతల్ని, సుమారు ఇరవై రెండు లక్షల మంది అన్నదాతల్ని ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
ఉన్న యాభై లక్షల్లో యాభై లక్షల పైచిలుకులో ఇరవై లక్షల మందిని ఈరోజు పంగనామా పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అట్లానే దీపం పథకం కింద ఆల్రెడీ దీపకం పథకం గత సంవత్సరంలో ఫిబ్రవరిలో తూతు మంత్రంగా, అంటే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో తూతు మంత్రంగా ఇస్తే దానికి గాను ఈ సంవత్సరం నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమైతే, అంటే ఈ మార్చి నుంచి నెక్స్ట్ మార్చికి నాలుగు వేల కోట్లు అవసరమైతే దీనిలో కేటాయించింది రెండు వేల ఆరు వందల ఒక్క కోటి. ఆల్రెడీ మనకి ఈ రాష్ట్రంలో లక్ష యాభై వేల కుటుంబాలు ఉంటే ఆయన ఇచ్చింది తొంభై లక్షల మందికి, అంటే సుమారు యాభై ఎనిమిది లక్షల మందికి ఈరోజు దీపం పథకం ఆల్రెడీ ఎగరేశాడు. ఈ సంవత్సరం ఆల్రెడీ దాన్ని దీపం పథకం కింద ఎగరవేసే కార్యక్రమం చేశాడు మొట్టమొదటిసారి. ఇప్పుడు కూడా అదే అదే పద్ధతిలో కొనసాగించే కార్యక్రమం చేస్తున్నాడు. అంటే దాదాపు యాభై లక్షల మందికి, యాభై ఎనిమిది లక్షల మందికి ఈరోజు ఎగరవేసే కార్యక్రమం చేస్తున్నాడు దీపం పథకం. ఇంకా ఈ మూడే, ఈ సూపర్ సిక్స్ లో అమలు చేసే ఈ మూడు, ఈ మూడిట్లో ఒక దాంట్లోనేమో పాతిక లక్షల మందికి, ఇంకో దాంట్లో రైతుల్లో ఇరవై లక్షల మంది, ఈ దీపం పథకం కింద యాభై లక్షల మంది, కనీసం ఇన్ని లక్షల మందికి ఈరోజు ఎగరవేసే కార్యక్రమం చేస్తూ ఉంటే, ఇక ఆడబిడ్డ నిధి దీని ఊసే లేదు. అంటే నీకు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నాడే, దీనికి అసలు ఆడబిడ్డలకి అసలు లేనే లేదు. ఉచిత బస్సు, ఆ మినిస్టర్ రామ్ ప్రసాద్ రెడ్డి ఎప్పుడు చూసినా ఇదిగో మూడు నెలలకు ఒకసారి, ఇదిగో నెక్స్ట్ ఉగాది కల్లా ఇచ్చేస్తున్నాం అంటాడు. జనవరి అన్నాడు, ఉగాది అన్నాడు, అసలు బడ్జెట్లో దానికి రూపాయి కూడా కేటాయించిన. మూడు వేల ఆరు వందల కోట్లు అవసరమైతే ఒక్క రూపాయి కూడా ఉచిత బస్సుకి కేటాయించే కార్యక్రమం చేయాలి. ఇంక ఇది అసలు ఎప్పుడు చేస్తారో అమలు చేస్తారో కూడా తెలియని పరిస్థితి. నిరుద్యోగ వృత్తి, దీని గురించి అసలు ఊసే లేదు. ఇది ఎన్నికల డ్రామా స్టంట్ అని అందరికీ తెలుసు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు కాదు, దాదాపు రెండు వేల నాలుగు నుంచి బడ్జెట్లో నిరు తన మేనిఫెస్టోలో నిరుద్యోగ వృత్తి అని చెబుతానే ఉన్నాడు. రెండు వేల నాలుగు నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అబద్ధం చెప్తానే ఉన్నాడు. ఈ అబద్ధాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చల, ఈ హామీని ఎప్పుడు కూడా నెరవేర్చల. నిరుద్యోగ వృత్తి క్యాన్సిల్. యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి యాభై ఏళ్ళకి పెన్షను, దీని గురించి అసలు మాటే లేదు. సరే, అవన్నీ ఓ పక్కన పెడితే నాడు నేడు కింద ఈరోజు స్కూల్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసి బాగు చేశాడో దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఎనిమిది వేల కోట్లు అవసరం అని చెప్పి నాలుగు వేల కోట్లు అప్పుడు ప్రవే గత సంవత్సరంలో ఇవ్వటం జరిగింది. ఇంకొక నాలుగు వేల కోట్లు ఇచ్చినట్టయితే పనులన్నీ కొన్ని ఈరోజు మనం చూసాం. ఇక్కడ జడ్పీ స్కూల్ శంకరభారతిపురంలో కానీ, మున్సిపల్ హై స్కూల్లో కానీ ఇవన్నీ కూడా పనులు ప్రారంభించి స్లాబులు వేసి కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. ఇవన్నీ వీ ఇవన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా ఉన్నాయి చాలా స్కూల్స్లో. వీటికి దాదాపు నాలుగు వేల కోట్లు అవసరం. దీనికి గాను మరి లోకేష్ మంత్రి మంత్రిత్వ శాఖ నాయకత్వంలో వంద కోట్లు కేటాయించారు నాడు నేడుకి. అంటే ఏ పని కూడా పూర్తి చేసే పరిస్థితి లేదు. మరి ఉద్యోగులకి సరే, ఉద్యోగులకు మేము ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. మొన్న ఎవరో ఆ మినిస్టర్ సవిత మాట్లాడుతుంది, ఆల్రెడీ నాలుగు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చేసామని. ఎక్కడ ఇచ్చారయ్యా అని మండలిలో అడిగితే నోరు తెరుచుకొని చూస్తూ ఉంది. ఇంతవరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ఇప్పుడు ఉద్యోగస్తులకు గాను ఇరవై తొమ్మిది పర్సెంట్ అయ్యారు, ఇరవై మూడు పర్సెంట్ పిఆర్సి, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇరవై మూడు పర్సెంట్ ఆయన అందించడం జరిగింది. ఇవాళ దాని గురించి ఎక్కడా కూడా ఊసలేదు. ఉద్యోగస్తులు ఆల్రెడీ ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ప్రారంభమైంది. వాళ్ళు బయటపడలేదు కానీ ఉద్యోగస్తుల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది. మరి మెగా డిఎస్సి, ఇది అసలు మొట్టమొదటి సంతకం తొమ్మిది నెలలు అయింది. ఇంతవరకు ఆ సంతకం మీద కానీ ఒక ప్రకటన కానీ ఎప్పుడు చూసినా ఇదిగో మూడు నెలలు, అదిగో స్కూల్స్ అంటారు. స్కూల్స్ ప్రారంభించ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్స్ జరిగిన తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఫిల్ చేస్తారు మెగా డిఎస్సి. మరి అట్లానే పెన్షన్లు దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు కేటాయించిన బడ్జెట్లో ఐదు వేల కోట్ల రూపాయలు తగ్గించారు. సంవత్సరానికి ఈ సంవత్సరం కాలంలో ఐదు వేల కోట్లు అంటే సుమారు పది లక్షల పెన్షన్లు ఎత్తివేయటానికి ఈ ప్రభుత్వం పథకం వేసింది. పది లక్షల పెన్షన్లు ఎత్తేయాలని చూస్తున్నారు. ప్రాబులీ ఇంకా ఈ సదరన్ క్యాంపులో సర్టిఫికెట్ల వెరిఫికేషను అది జూన్ వరకు జరుగుతుందట. మార్చి నుంచి జూన్ వరకు జరుగుతుంది. జూన్ జూలైలో ఈ పెన్షన్లు కూడా మొత్తం పది లక్షల మంది పెన్షన్లు ఈ రాష్ట్రంలో తీసివేయటానికి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ఆలోచన చేసి కొత్త పెన్షన్ ఒక్కటి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. ఈ ఎనిమిది నెలల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, కొత్త రేషన్ కార్డు, ఒక పెన్షన్ ఇవ్వలేదు. కొత్త పెన్షన్ ఇవ్వాలంటే పాత పెన్షన్లు ఎత్తేయాలి. ఇది చంద్రబాబు నాయుడు ఆలోచన. సో ఈ పది లక్షల పెన్షన్లు ఎత్తేయడానికి ఆల్రెడీ ఐదు వేల కోట్లు కోత విధించారు.
ఇక మొత్తం మీద చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అన్నింటినీ కూడా సూపర్ సిక్స్ అన్నిటికి కూడా పంగనామా పెట్టి ప్రజల్ని మోసం చేయడానికి ఈ బడ్జెట్లో పూర్తిగా, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది, ఇది రెండో సంవత్సరం కూడా బడ్జెట్లో పంగనామాలు పెట్టాడు. ఇక మూడు సంవత్సరాల కాలంలో ఎన్నికల సంవత్సరం ఉంటుంది, ఆ సంవత్సరం ఎలాగో బడ్జెట్ ఎవరు కాబట్టి రెండు సంవత్సరాలు మిగిలిన్నాయి. ఈ రెండు సంవత్సరాలు ఏం చేస్తాడో ఏం చేయడో ప్రజలు ఇప్పుడే బాగా అర్థమైపోయింది ప్రజలకి. ఈరోజు మరి రైతులను ఆదుకునే పరిస్థితి ఎక్కడైనా ఉందా? కేంద్ర ప్రభుత్వానికి రాశారు. కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల ఏడు వందల రూపాయలు కన్నా తక్కువ కొంటేనే మేము కొంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చింది. మరి కనీసం ఇప్పుడు బడ్జెట్ పెడుతున్నారు కదా, ఇలాంటి బడ్జెట్లోనైనా రైతుల్ని ఆదుకునే విధంగా ఏదైనా మిర్చి రైతులను ఆదుకునే విధంగా మీరు ఏదైనా ప్రకటన చేశారా? లేదే. ధరల స్థిరీకరణ నిధికి మూడు వందల కోట్లు కేటాయించారు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లు కేటాయిస్తే చంద్రబాబు నాయుడు మూడు వందల కోట్లు కేటాయించాడు. ఇది ఈయన చిత్తశుద్ధి. రైతులంటే ఈయనకున్న ప్రేమ, చిత్తశుద్ధి మూడు వందల కోట్ల రూపాయలు కేటాయింపు. దారుణంగా చంద్రబాబు నాయుడు మళ్ళీ మోసం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటే ప్రజలకు ఇప్పటికే అర్థమైంది, ఈయనేమి ఇవ్వడు, ఇవ్వటానికి ఇతనికి మనసు రాదు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే, ముఖ్యంగా మన జిల్లాకి సంబంధించి, గుంటూరు జిల్లా పల్నాడు జిల్లాకు సంబంధించి వరికపూడిశెల ప్రాజెక్టు. వరికపూడిశెల ప్రాజెక్టుకి కేంద్రం దగ్గర అన్ని పనుము అన్ని పర్మిషన్లు కూడా తీసుకున్న తర్వాత కూడా వచ్చే మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వరికపూడిశెలని ఖచ్చితంగా నిర్మాణం చేస్తా అని ప్రగల్భాలు పలికారు ఎన్నికల ముందు. ఎన్నికల ముందు ప్రగల్భాలు పలికి ఈరోజు బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా వరికపూడిశెల అవసరం లేదు, ఎందుకంటే మేము గోదావరి జలాల్ని గోదావరి జలాలను తీసుకొచ్చి బొల్లాపల్లి మండలం దగ్గర రిజర్వాయర్లో కలుపుతున్నాం, అట్లానే పెన్నా నదికి తీసుకువెళ్తున్నాం, బనకచర్ల ప్రాజెక్ట్ అంటారు దీన్ని, ఇది పెడుతున్నాం కాబట్టి వరికపూడిశెల అక్కర్లేదని చెప్పి క్లియర్గా వీళ్ళు చెప్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అది ఎప్పుడు కావాలి బనకచర్ల? ఎనభై వేల కోట్లు, లక్ష కోట్లు కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బడ్జెట్లో రెండు వందల కోట్లు కేటాయించారు దానికి, అంటే లక్ష కోట్లకి రెండు వందల కోట్లు కేటాయించారు. రెండు వందల కోట్లతో ప్రాజెక్ట్ అసలు డిపిఆర్ తయారు చేయడానికే ఒక రెండు వందల కోట్లు అవసరం అయింది.
రెండు వందల కోట్లు కేటాయించి ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ఈ డబ్బులు ఈ నిధులు ఎప్పుడు చేకూరుతాయి, ఎప్పుడు పూర్తి చేయాలి అని ఆలోచన లేకుండా వరికపూడిశెలని దాంతో కనెక్షన్ చేసి వరికపూడిశెలను పూర్తిగా ఎత్తేసారు. వరికపూడిశెల వెనకబడిన మండలాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు వెల్దుర్తి మండలం కానీ, దుర్గి మండలం కానీ, బొల్లాపల్లి మండలం కానీ, అట్లానే ఎర్రగొండపాలెంలో పుల్లల చెరువు మండలం, నాలుగు మండలాల్లో సుమారు రెండు వందల గ్రామాలకి తాగునీరు, లక్ష ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్ట్. దీనికి ఆల్రెడీ టెండర్లు అయిపోయాయి, శంకుస్థాపనలు చేశారు. గతంలో ముగ్గురు ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టుకి ఏదో పర్యావరణ అనుమతులు, అటవీ శాఖ అనుమతులు కావాలంటే ఈ అనుమతులన్నీ కూడా పొందారు. ఇప్పుడు పొందిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవటం ఈ ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసిన వాళ్ళకి కాదా ఈరోజు అడుగుతా ఉన్నా, ముఖ్యంగా పల్నాడు ప్రాంతానికి. సో ఈ ప్రాజెక్టు ప్రారంభించి దీన్ని పూర్తి చేస్తే, ఎస్ మీరు రేపు బనకచర్ల కనెక్షన్ ఇచ్చినప్పుడు దాన్ని వాటర్ అక్కడి నుంచి తీసుకొని ఈ పైపులకి, ఈ యొక్క మోటార్లకి, ఈ యొక్క లిఫ్టింగ్ చేసే మెకానిజంకి కనెక్షన్లు ఇచ్చుకోవచ్చు. అరే అలాంటి ఆలోచన లేకుండా ఈ ప్రాజెక్టుని పూర్తిగా అటకెక్కించే కార్యక్రమం ఇది అక్కర్లేదని చెప్తా ఉన్నాడు తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు. ఈ విధంగా పల్నాడు ప్రాంతానికి పూర్తిగా అన్యాయం చేసే కార్యక్రమం. బడ్జెట్ చూస్తే ప్రజలు ఎన్నో ఆశలతో, ఎన్నో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటే తను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా మడతేసి ఎక్కడ కూడా ఒక్క పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు పరిచే విధంగా లేకుండా ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నాడు. ప్రజలు ఖచ్చితంగా ఇది గమనిస్తారు. ప్రజలు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా చేస్తారు.